ఈ సంక్రాంతికి కనుమ స్పెషల్గా కుక్కర్లో మసాలాలతో ఉడికించిన చికెన్ గ్రేవీ కర్రీని ఈ విధంగా చేసి రాగి ముద్దతో కానీ చపాతీతో కానీ కలిపి తిన్నారంటే బాగుంటుంది. ఈ కర్రీ కోసం కుక్కర్లో శుభ్రం చేసుకున్న కేజీ చికెన్ను వేసుకొని చికెన్తో పాటు దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, 7-8 లవంగాలు, అర స్పూను జీలకర్ర, ధనియాలు, పావు స్పూను మిరియాలు, 2 యాలకులు, అర స్పూను హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పూను ఉప్పు, పావు స్పూను పసుపు, స్పూను కారం, టేబుల్ స్పూన్ నూనె, గ్లాస్ నీళ్లు పోసి ఓసారి కలియబెట్టాలి. కుక్కర్ను స్టవ్ పై ఉంచి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. కుక్కర్ చల్లారేలోగా గ్రేవీ తయారు చేయడానికి కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె, సన్నగా తరిగిన 2 ఉల్లి, 2 పచ్చిమిర్చి ముక్కలు, స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పావు స్పూన్ పసుపు, ఉప్పు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపాలి. మిక్సీ జార్లో కాసిని పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, అర స్పూన్ నువ్వులు, గసాలు, కొంచెం నీళ్లు కలిపి మిక్సీ వేయాలి. 2 టమోటాల ముక్కలు వేసి మెత్తగా బ్లెండ్ చేసి కూరలో వేసి బాగా కలిపి 3 నిమిషాలు వేయించాలి. తరువాత కుక్కర్లో ఉడికించిన చికెన్ను నీళ్లతో సహా కర్రీలో వేసి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో దాదాపుగా చిక్కబడే వరకు ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అర స్పూను ఉప్పు, కారం, గరం మసాలా, పుదీనా ఆకులు, కొత్తిమీర వేసి కలిపి ఉప్పు కారాలు సరిపోయింది లేనిది చెక్ చేసుకోవాలి. తర్వాత వేడివేడిగా సర్వ్ చేయండి. ఈ కర్రీ మీకు తప్పకుండా నచ్చుతుంది.